మల్లమ్మ పతి భక్తి
తెలుగు భాష తీయదనం, తెలుగు జాతికి ఎలా పలకాలో ఎలా మున్నంగి రాజ్కుమార్ గారు ఇక్కడ వేదిక చిత్రపటానికి పుష్పాలు ఇచ్చేస్తున్నారు.
తిండా మా కన్న తల్లారు కనుచూపులు పంటలే పండుతా.
కాళింది అనేటువంటి సర్పం మీద వేసినటువంటి
అల్లూరి సీతారాం. ఇది అల్లూరి సీతారాం ఈయన కూడా చేశారా? ఈయనతో ఒక సినిమా ఉంది.
అంటే ఒక సాంగ్లో మేజర్ మేజర్ చంద్రకాంత్లో సాంగ్లో వస్తుంది సార్. కరెక్ట్.
చంద్రకాంత్.
ఆ ఆ పాట గెలిపించిందమ్మా, పుణ్యభూమి నా దేశం నమో నమామని ఆ సాంగ్, ఆ పాట.
ప్రజల ఇలవేలుపుగా వెలిసిన వైనం అమోఘం, అనుపమానం, అద్వితీయం, అనిర్వచనీయ. అవ్యాజ ప్రేమానురాగాలు అమోఘం, అమేయం అయిన ఆభరణాలే. సామాజిక స్పృహ, సామాజిక బాధ్యత.
శ్రీమతి అన్సారియా మేడం గారికి, అట్లాగే డిఆర్ఓ గారు ఓబులేస్ గారికి, మరి.
నలభై సంవత్సరాలు తనను ఆదరించి హక్కున చేర్చుకున్న తెలుగు ప్రజల రుణం ఆత్మగౌరవ దీప్తి. ఎన్టీఆర్ అంటే
గొప్ప సంస్కరణ చేస్తారో అవన్నీ ఆయన తెలియజేశారు. ఆయన జీవిత రంగంలో కాదు, శివుడి పటం కూడా ఆయన పెట్టేవారు. దేవ దేవ ధవళ. అలాగే అతని యొక్క సేవా జీవితం పంతొమ్మిది వందల అరవై ఐదులో ఆపతే రఘుకులాన్వయ రత్నదీ ముకుంద మురా. ఎవరో చిత్రకారుడు చిత్రం గీస్తే మాత్రమే తెలిసేది, కానీ చిత్రకారుల యొక్క పటాలు కాకుండా రాము ఎన్టీ రామారావు గారి జీవిత విశేషాల్లో కొన్ని అంశాలను మా ముందు ఉంచి మమ్మల్ని అందరినీ
నూట రెండవ జయంతి శుభాకాంక్షలు. నందమూరి తారక రామారావు గారు.
కొలువైతి వారంగ సాయి కొలువైతి వారంగ సాయి హాయి కొలువైతి.
కృష్ణం కలయ సఖీ సుందరం కృష్ణం గత విషయ నృత్యంతమిదము అత్యంతమ పరిమిత నృత్యంతమిదము అత్యంతమ పరిమిత నృత్యంతమిదము అత్యంతమ పరిమిత నృత్యంతమిదము అత్యంతమ పరిమిత నృత్యంతమి.
కొలువైతివా కృష్ణం ఎస్ అకాడమీ తరఫు నువ్వు ఆ పనులే సత్కరిస్తారు.
డిఆర్ఓ గారికి అభినందనాలు తెలియజేస్తున్నాను. ఎన్టీ రామారావు గారి ఎలా the world of cinema ఆయన కాంట్రిబ్యూషన్ ఏంటి, ఎంత బాగా చేశారు అంటే greatest actor of all times, GOAT అంటారు. అది ఇండియన్ సినిమాలోనే మన ఎన్టీ రామారావు గారికి మాత్రమే ఆ పదం మనం వాడగలుగుతాము. అంత ఒక మంచి కాంట్రిబ్యూషన్ ఇండియన్ సినిమాకు, ముఖ్యంగా తెలుగు సినిమాకు ఆయన చేసిన కాంట్రిబ్యూషన్. సో దాంట్లో కూడా తెలుగు వారికి ఒక ఐడెంటిటీ, ముందు సినిమా ఇండస్ట్రీస్ అయితే చెన్నైలో ఉండేది. సో దాంటిని హైదరాబాద్కు షిఫ్ట్ చేసి తెలుగు లాంగ్వేజ్కు, తెలుగు కల్చర్కు, తెలుగు డ్యాన్సెస్ వాటి అన్నింటినీ కూడా ఒక మంచి గుర్తింపు దేశ స్థాయిలో మాత్రమే కాకుండా ప్రపంచ స్థాయిలో ఒక గుర్తింపు రావడానికి ముఖ్య పాత్ర పోషించారు. అదేవిధంగా ఇప్పుడు గవర్నెన్స్లో ఎన్నో రిఫార్మ్స్ తీసుకువచ్చారు. మొట్టమొదటిగా అంటే గవర్నెన్స్లో ఒక ట్రాన్స్పరెన్సీ రావాలి, అకౌంటబిలిటీ రావాలనేది. సో దానికి A P Lokayukta act nineteen eighty త్రీలో అప్పుడు తీసుకురావడం జరిగింది. ఆయన ఇటువంటి ఎన్నో రిఫార్మ్స్ తీసుకొచ్చిందిలో నాకు పర్సనల్గా అంటే త్రూఅవుట్ the country, ఆ కంట్రీలో ఎక్కడ లేని విధంగా ఒక మంచి సిస్టమ్ మన ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు ఉంది అంటే అది సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్. దానికి అప్పుడే ద్వారకాలా తీసుకువచ్చి దానికి ఒక మిగతా స్టేట్స్లో ఎక్కడ కూడా ఇంత సక్సెస్ఫుల్గా లేదు. దానికి రాష్ట్రానికే సారీ దేశానికే ఒక ఎగ్జాంపుల్గా ఈ సిస్టమ్ మన రాష్ట్రంలో ఉంది అంటే దానికి అప్పుడే ఫౌండేషన్ వేసిన వారు మన ఎన్టీ రామారావు గారు. సో ఆ తర్వాత డిఫరెంట్ సెక్టర్లో, సో ఇక్కడ జేసీ గారు చెప్పారు, డిఆర్ఓ గారు చెప్పారు, నాకు ముందు మాట్లాడిన అందరూ కూడా ఎలా మండల్ సిస్టమ్ని తీసుకువచ్చి డీసెంట్రలైజేషన్ ఆఫ్ పవర్స్ దానికి ఫౌండేషన్ వేశారు. ఆ తర్వాత ఎంతో ప్రజలకు వారు ఇంటి పక్కనే గవర్నెన్స్ని తీసుకువెళ్ళడం, పీపుల్ సెంట్రిక్ అడ్మినిస్ట్రేషన్స్, అదేవిధంగా ఈ గవర్నెన్స్లో ఎన్నో రిఫార్మ్స్ తీసుకువచ్చారు. ఏదైతే ఇప్పుడు ఈ రోజు ఇప్పుడు మన దేశంలో చూస్తే వన్ ఆఫ్ the developed స్టేట్స్గా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉంది ఉంది అంటే దానికి అప్పుడే ఫౌండేషన్ వేసిన వారు ఎన్టీ రామారావు గారు. సో ఇంకా ఇప్పుడు ఇరిగేషన్ సిస్టమ్ గురించి చెప్పారు డిఆర్ఓ గారు. సో అది కూడా ఇప్పుడు ఇంటర్లింకింగ్ ఆఫ్ రివర్స్, సో అటువంటి కాన్సెప్ట్ని అప్పుడే ప్రజల మధ్యలో ఒక లీడర్గా, అంటే లీడర్ అంటే మిగతా అంద అందరికంటే ఒక వన్ స్టెప్ అగైడ్గా ఆలోచించడం, ఆలోచించిన ఐడియాస్ని ఇంప్లిమెంట్ చేయడం, అటువంటి ఒక రిఫార్మ్స్ చేసిన వారు.
రాజకీయాల్ని సరళీకృతం చేసి సామాన్య ప్రజల ముందుకు కూడా తెచ్చి మరి ప్రతి ఒక్కరూ రాజకీయాల ద్వారా, రాజకీయం అంటే అది ఒక బ్రహ్మ పదార్థం కాదు, అది సామాన్యులకు కూడా ఆ కుతూహలం ఉంటే అందులో వెళ్ళి ప్రజాసేవ చేయొచ్చు, ప్రజాసేవ చేయొచ్చు అని చెప్పారు. అట్లాగే ముఖ్యంగా ఆయన చేపట్టిన సంస్కరణలో ఒక ముఖ్యమంత్రిగా మద్యపాన నిషేధం, మరి ఎంతోమంది ఆనాడు ఆడబిడ్డలు ఇబ్బంది పడుతుంటే దాన్ని చూసి ఆయన మద్యపాన నిషేధం చేశారు. అట్లాగే మరి ఒక రెవెన్యూ హెడ్గా మరి మా రెవెన్యూ డిపార్ట్మెంట్లో అయితే ఈ తాలూకా సిస్టాన్ని, తర్వాత వీటన్నిటిని కర్ణాలు ఈ సిస్టాన్ని రద్దు చేసి, మున్సబ్ కర్ణాల సిస్టాన్ని రద్దు చేసి రెవెన్యూ యంత్రాంగాన్ని అంతటినీ కూడా ప్రజల ముందుకు తీసుకొచ్చి ఆ వంశం పారంపర్య విధానాన్ని తొలగించి ఆ రెవెన్యూ అడ్మినిస్ట్రేషన్ అనేది ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. అట్లాగే పేదలందరికీ రెండు రూపాయలకి కిలో బియ్యం ఇవ్వడం అనేది ఆనాటు ఒక గొప్ప మైలురాయిగా చెప్పుకోవచ్చు. దాన్ని మొత్తం దేశం మొత్తం కూడా ఇంప్లిమెంట్ చేసే పరిస్థితికి వచ్చారు. అట్లాగే ఐటీడీఏల వ్యవస్థాపనలో ఆయన పాత్ర కీలకం.
అంటే ఒకప్పుడు తాలూకా వ్యవస్థలు, క్యాస్ట్ సర్టిఫికెట్ తీసుకోవాలన్నా ఇన్కమ్ సర్టిఫికెట్ తీసుకోవాలన్నా సుదీర్ఘంగా ప్రయాణం చేసి కొందరికైతే ఒక రోజులో సాధ్యం కాక రెండు మూడు రోజులు కూడా తాలూకా ఆఫీసుల దగ్గర పడిగాపులు పడినటువంటి సందర్భాలు ఉన్నాయి. అటువంటి మహనీయుడు ఈ మండల వ్యవస్థను ప్రవేశపెట్టి ప్రజలకు పరిపాలన చాలా దగ్గరలో తీసుకుని వెళ్ళాడు. అంతేకాకుండా ఎంతోమంది తెలియని వారికి రాజకీయం అంటే సులభతరం చేశారు. ఎంతో ఉన్నత వర్గాలకు మాత్రమే రాజకీయం తెలిసి ఉండేది. ఆయన వచ్చిన తర్వాత పేదవారు అనేది అందరూ కూడా రాజకీయాలను గురించి తెలుసుకున్నారు.